హలో అండి, నా పేరు Sandhya. Welcome to my channel Sandhya lifestyle. ఈరోజైతే నేను ఫిష్ కర్రీ అయితే చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది కర్రీ. ఇట్లా నేను చేసిన ప్రాసెస్లో అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే ఫిష్ని మంచిగా వాష్ చేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. అండ్ దానికోసం టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా పసుపు వేసుకొని ఫిష్ని అయితే మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. ఫిష్కి ఇవన్నీ పట్టేట్లు కలుపుకోవాలి.
అండ్ ఇప్పుడైతే ఒక కడాయి అయితే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ మట్టితో చేసిన వెడల్పాటి కడాయి అయితే తీసుకున్నాను. ఫిష్ కర్రీకి ఎప్పుడైనా వెడల్పుగా ఉండాలండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఒక ఆనియన్ అండ్ ఒక టమాటో రెండు ఇట్లా కట్ చేసుకొని అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వాటర్ అన్నీ ఎగిరిపోవాలండి, టమాటాలో ఉన్న వాటర్ అన్నీ. అండ్ దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు అయితే ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని అందులో ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేయించుకొని దాంట్లోనే పదిహేను వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని అయితే ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఇది మిక్సీ అయిన తర్వాత అయితే ఇది ఫ్రై అయిపోయిన టమాటా ఉంటుంది కదా, ఇది కూడా అందులోనే వేసేసి దీనికి కూడా ఒకసారి అయితే ఇట్లా మిక్సీ అనేది పేస్ట్ చేసుకోవాలండి. అండ్ ఇప్పుడు అదే కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. అండ్ దీంట్లో ఒక రెండు బగారా ఆకులు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా అయితే రెడ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ని అయితే అందులో వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఆయిల్ అయితే టోటల్ పైకి రావాలి. పైకి వచ్చేటట్లయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు మనం మూత అయితే పెట్టుకుందామండి. అండ్ ఇప్పుడైతే రెండు నిమిషాలు అయిపోయింది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదండి. ఆయిల్ కూడా మంచిగా పైకి అయితే వచ్చేసింది. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తే టమాటా అనేది మంచిగా ఫ్రై అయిపోయినట్టండి. అండ్ ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. అండ్ ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని అయితే దాంట్లో వేసుకోవాలండి. ఫిష్ని వేసుకున్న తర్వాత అయితే అది మనం కలపకూడదండి, అలానే వదిలేయాలి. అండ్ ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. అండ్ ఇప్పుడు మూత తీసి చూస్తే అయితే ఈ విధంగా అవుతుంది. మనం ఫిష్ని అయితే అసలు కలపకూడదండి, లైట్గా ఒకసారి ఇట్లా అనేసుకోవాలి. అండ్ ఇప్పుడు దీంట్లోనే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే చింతపండు నుంచి తీసిన చింతపండు పులుసుని అయితే వేసుకోవాలండి. మనమైతే ఈ ఫిష్ కర్రీని అయితే కలపకూడదండి. కడాయిని పట్టుకొని మాత్రమే రౌండ్గా అయితే తిప్పాలి, అదే కలిసిపోతుంది. స్పూన్ అయితే మనం యూజ్ చేయకూడదు. ఫిష్ అనేది నుజ్జు నుజ్జు అయితే అయిపోతుందండి, అందులోనే టేస్ట్ అసలు బాగోదు. దాంట్లో మనకు ఇప్పుడు టే సరిపడే అన్ని అయితే వాటర్ వేసుకోవాలండి.
అండ్ వాటర్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అది ఇట్లా ఉడికిపోతుందండి. అట్లా ఉడికేటప్పుడు దాంట్లో మసాలా అండ్ కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇదే విధంగా అయితే ఈ కడాయిని అయితే ఇట్లా రౌండ్గా అయితే తిప్పుకోవాలండి. స్పూన్ అయితే పెట్టకూడదు. ఈ విధంగా అయితే మంచిగా కలిసిపోతుంది. అండ్ ఇక్కడ ఫిష్ అయితే త్వరగానే ఉడికిపోతుందండి. మసాలా అండ్ గరం మసాలా వేసిన తర్వాత మనం మళ్ళీ మూత అయితే పెట్టుకోవద్దండి. మళ్ళీ ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే అలానే వదిలేయాలి. ఈ విధంగా ఆయిల్ అయితే పైకి వచ్చిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర అయితే ఇట్లా కట్ చేసుకొని అయితే మంచిగా వేసుకోవాలండి. కొత్తిమీరతోని కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. కొత్తిమీర అయితే స్కిప్ చేయొద్దు. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే విధంగా అయితే కలుపుకోవాలండి. స్పూన్ అయితే యూజ్ చేయకూడదు. అండ్ ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్ ఇవ్వండి అండ్ నన్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching అండి. Thank you so much.